హలో ఆల్, నేను చేసిన తప్పు అసలు మీరు చేయకండి. చికెన్ మొత్తం వేస్ట్ అయిపోయింది, పారేయాలేమో, తినడానికి పనిచేయదేమో అనుకున్నా. అసలు ఏం జరిగిందో చూసేద్దామండి. 3 లెగ్ పీసెస్ని తీసుకొని మైదా, కార్న్ఫ్లోర్, కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, పెరుగు, నిమ్మకాయ వేసుకొని కలిపి మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఒక 15 మినిట్స్ పాటు పెట్టుకోండి. ఒక పాన్ తీసుకొని ఆయిల్ వేసి లెగ్ పీసెస్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడే వచ్చిందండి అసలు సమస్య. పాన్కి అతుక్కుపోయి లెగ్ పీసెస్ అసలు రావట్లేదు. ఒక వీడియోలో చూపించారు ఇలా తక్కువ ఆయిల్తో అయిపోతుందిలే అని. సరే తక్కువ ఆయిలే కదా, వేస్ట్ అవ్వకూడదు ఆయిల్ అని చెప్పి ఇలా ట్రై చేశా. మళ్ళీ అది అతుక్కుపోవడం వల్ల మళ్ళీ ఆయిల్ ఫుల్గా పోసి డీప్ ఫ్రై చేసి చేయాల్సి వచ్చింది. మ్యారినేట్ చేసింది సపరేట్ అయిపోయింది, చికెను సపరేట్ అయిపోయింది. కానీ ఎలాగోలా లాస్ట్కి ఫ్రై చేయగలిగాను. కానీ టేస్ట్ అయితే అంత ఇదిగా ఏం లేదు, పర్లేదు తినచ్చు. మీరు నాలా చేయకండి, ఎక్కువ ఆయిల్ పోసుకొని డీప్ ఫ్రై చేసుకొని మంచిగా.